బహిరంగ సభకు ఆహ్వానం. దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా హిందువుల మనోభావాలను, సమస్యలను అర్థం చేసుకుని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. పై తలపెట్టిన బహిరంగ సభకు సంబంధించిన కరపత్రాలను అందరి సమక్షంలో విశ్వ హిందూ పరిషత్ కృష్ణా జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూరగడ్డ శ్రీనాథ్ గారు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఉయ్యూరు ఖండ ప్రముఖ్ చేవూరి రవి సుధాకర్, డాక్టర్ దీవి చిన్మయి, మహంకాళి పవన్ ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.